Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
kamareddy జిల్లా పిట్లం మండలం కేంద్రంలోని మార్కెట్ యార్డ్ వద్ద సాంఘిక సంక్షేమ శాఖ నుండి మంజూరైన చెక్కులను ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తుందని, ప్రజలకు ఈ సంక్షేమ ఫలాలు అందేలా అధికారులు పనిచేయాలని సూచించారు.
సంధ్యారాణి ప్రకాష్.
కొంచెం జరుగు అన్న, కొంచెం జరుగు, కొంచెం వినన్నా. సార్, గ్రూప్లో వస్తాయి ఫోటోలు, ఏమనుకో ఫోటోలు వస్తాయి. నమస్తే అన్న.
All the best.
Rajitha and Santosh.
Rajitha and Santosh.
Madnur sir, Rajitha వాళ్ళది మద్నూరు.
ఏం చేస్తావు సంతోష్? జాబ్ చేస్తావా? ఏడుంటావు నువ్వు? హైదరాబాద్ ఉంటావా? డబ్బులు తీసుకోకండి. వెరీ.